కేంద్ర ప్రభుత్వం చట్టంలో తీసుకొచ్చిన సవరణలు కానీ లేకపోతే మార్పులు కానీ ఏదైనా సామాన్య ప్రజానీకానికి అంటే వాళ్ళకు బ్రతుకు తెరువు కూడా కష్టమయ్యే రీతిలో ఉన్నాయి కొందరికి. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, జరిగినప్పుడు పోయినసారి పోయిన చట్టాల్లో కొంతమేరకు మాత్రమే శిక్ష ఉండేది. ఇప్పుడు లైఫ్ తర్వాత 10 years అలా ఉంది. అలాంటప్పుడు మైనర్ చేశాడు అనుకోండి, వాళ్ళకి జీవితం అంతా జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి. అలాగే మహిళలపై జరిగే రేప్ కేసులు అలాంటి కేసుల్లో కూడా జీవిత ఖైదు. తర్వాత ఈ ఇప్పుడు మామూలుగా వచ్చిన డిజిటల్ సిస్టమ్ ద్వారా వచ్చినట్లో కేసు బుక్ చేసిన తర్వాత ఎవిడెన్స్ కూడా రికార్డ్ చేసిన ఎవిడెన్స్ వాళ్ళు మళ్ళీ రాజీ పట్టానికి వీలు లేకుండా రాజీ పట్టా కూడా శిక్ష పడే విధంగా ఉన్నాయన్నమాట. రాజీ పట్టానికి వీలు లేదు, అది ప్రొవైడ్ చేసి అక్కడ సరి పెట్టిన చట్టం అలా ఉందన్నమాట.
అంటే దానివల్ల ఏమైనా క్రైమ్ రేట్ తగ్గిద్దాక వాళ్ళు పెట్టినటువంటి?
క్రైమ్ రేటు తగ్గుతుందా అనే దానికంటే ఇప్పుడు నేను ఒకటి చేసినా అదే శిక్ష, ఇప్పుడు మామూలు డ్రైవింగ్ చేసినా అదే శిక్ష, మనిషిని డాక్టర్ అదే కనుక నెగ్లిజెన్స్ ఉందనుకోండి వాళ్ళకి 2 years ఇచ్చారు. అదే నెగ్లిజెన్స్ కింద డ్రైవర్ నెగ్లిజెన్స్ అనుకోండి వాళ్ళకి 10 years ఇచ్చారు. ఎవరైనా వృత్తే కదా అది, మరి డాక్టర్కి ఎందుకు 2 years, వాళ్ళకు కూడా 10 years ఇవ్వాలి కదా. అసలు ఇంకా ఎక్కువ చేసే మోసాలన్నీ డాక్టర్స్ హాస్పిటల్స్లోనే ఉన్నాయి, వాళ్ళ మీదే ఎక్కువగా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈ చట్టాల పరంగా. మహిళలకి జరిగిన
అంటే మెడికల్ మాఫియా మీద ఎలాంటి చట్టాలు లేవు అనేది ఉన్నదా?
తక్కువ ఉంది. అసలు మెడికల్ మాఫియా అంటే డాక్టర్స్కి 2 years వేసారు నెగ్లిజెన్స్ కింద పనిష్మెంట్. ఇప్పుడు పోలీసులకు కూడా మొత్తం పోలీసులకు కూడా ఎక్కువ అధికారాలు ఇచ్చినట్టు అయింది. ఎందుకంటే అరెస్ట్ చేయాలన్నా హ్యాండ్ కప్స్ చేసుకొని తీసుకురావటం. ఇదివరకే ఆ చట్టాల మీద సుప్రీంకోర్టులో కూడా చాలా రూలింగ్స్ ఉన్నాయి. నేరం ఆరోపించబడింది కానీ నేరం చేశారని నిరూపించబడలేదు కాబట్టి వాళ్ళకి హ్యాండ్ కప్స్ వేయటానికి వీల్లేదని. కానీ ఇప్పుడు ఎక్కడున్నా కానీ మనిషిని హ్యాండ్ కప్స్ చేసి తీసుకొచ్చే పరిస్థితి ఉంది. ఇలా అది అసలు వాళ్ళు
సివిల్ మ్యాటర్స్ సంబంధించి ఏమున్నాయక్క? ఇప్పుడు క్రిమినల్ లా కాకుండా ఇదంతా క్రిమినల్ లానేనా?
ఓన్లీ క్రిమినల్ చట్టాలే. 3 ఎవిడెన్స్ యాక్ట్ కూడా సవరించబడింది.
అంటే ఇంతకుముందు ఐపీసీలో 500 600 సెక్షన్లు ఉండేవి కదా, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి అక్క? ఇప్పుడు మొత్తం భారతీయ న్యాయ సంహిత
ఇప్పుడు 380 381
ఆ 380
351.
351 సెక్షన్లు వచ్చేసి.
సరిగా ఐడియా లేదు.
అంటే మోడిఫికేషన్ జరిగిందంటారా ఏమన్నా అసలు భారతీయ న్యాయ సంహితలో?
జరిగింది. జరగటం వలన చాలా నష్టం జరుగుతుంది సామాన్య ప్రజలకి. అంటే కక్షిదారులకు ఎక్కువ జరుగుతుంది, మాకైతే నష్టం ఏమీ లేదు.
వీధి వ్యాపారులు
అడ్వకేట్స్కి ఏం నష్టం లేదు కానీ
వీధి వ్యాపారులకు కూడా నష్టం జరుగుతుంది.
స్ట్రీట్ వెండర్స్కి ఏమి నష్టం జరుగుతుంది అక్క?
వాళ్ళు
అది వీధి వ్యాపారులకి స్ట్రీట్ వెండర్స్ ఉంటారు కదా, స్ట్రీట్ వెండర్స్ వాళ్ళకి ఏం నష్టం జరుగుతుంది?
రోడ్డు పక్కన పెట్టుకున్న రోడ్డు
ఫైన్లు వేస్తుంటారు కదా వాళ్ళకి మధ్య మధ్యలో.
ఫైన్లు వేస్తుంటారు. అది ఫైన్లు పెంచారు,
ఎంత ఉంది గతంలో, ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత పెంచారు?
7 సంవత్సరాలు శిక్ష ఉంది దాని మీద
7 సంవత్సరాల శిక్ష.
రోడ్డు మీద పండ్లు బండు పెట్టుకొని అమ్ముకుంటే వీళ్ళ ఉద్యోగాలు లేరు, పైగా మళ్ళీ అదనపు శిక్ష.
పెట్టుకొని ఉంటుంటే, అలాగే నంబర్
నంబర్ ప్లేట్ లేకుండా పోయినా కూడా, వాహనం నడిపినా, తర్వాత హెల్మెట్ లేకుండా పోయినా
కూడా 7 ఇయర్స్, 7 సంవత్సరాలు.
ఫైన్ కూడా ఎక్కువ.
అంటే ఇవన్నీ అమలు జరుగుతాయి అంటారా, లేకపోతే వరకట్న చట్టంలాగా అయితే అంటారా అక్క?
అంటే హెల్మెట్ లేకుండా పోతే ఎమ్మటే ఫైన్ వేస్తారు కదా, అది ఆ డిజిటల్ దీంట్లో కట్ అయిపోద్ది.
అది అందరూ డిజిటల్ దాంట్లో చూసేసి ఎమ్మటే ఫైన్ వేస్తున్నారు.
అది కట్ అవుతుంది, అది ఎమ్మటే జరుగుతుంది కదా. అంటే డైవర్స్ డౌరీ దాంట్లో అయినట్టుగా అయినా కూడా కావచ్చు. 498Aలో శిక్షలు దేంట్లోనూ పట్టలేదు. డౌరీ ప్రొహిబిషన్ దాంట్లో కూడా డౌరీ తీసేయట్లేదు. దాని మీద ఎవరు డౌరీ ఇచ్చిన వాళ్ళని కూడా శిక్షించాలని ఉంది, కానీ ఎవరిని ఇంతవరకు శిక్షలు పడిన వాళ్ళు ఎవరు లేరు కదా.
ఈ చట్టాలు అలా కావడానికి ఆస్కారం ఉందంటారా? ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత సెక్షన్లు ఇవన్నీ అట్లా ఏమైనా ఉంటుందంటారా?
అలాంటిది ఏమీ లేదు. ఎప్పుడైనా చట్టం డబ్బున్నోడి చుట్టమే,
అంతేనా? మీరు అన్నారంటే కరెక్టే.
అధికారం ఉన్నోడి చుట్టం కూడా. ఎందుకంటే అధికారం ఉంది కాబట్టి ఇలాంటి చట్టాలు చేసేసారు వాళ్ళు, బీజేపీ వాళ్ళు.
డబ్బు అధికారం ఉన్నవాళ్ళు బీజేపీ వాళ్ళు అనలేంలేండి. భారతీయ పార్లమెంట్లో 543 పార్లమెంట్ స్థానాలు ఉంటే 519 మంది 100 కోట్లు ఉన్నోళ్ళు, 1000 కోట్లు ఉన్నోళ్ళు. వాళ్ళ నుంచి సామాన్య ప్రజలకు సంబంధించినటువంటి చట్టాలు వస్తాయని ఆశించడం ఆశ్చర్యకరంగానే అనిపిస్తుంటుంది.
ఆశ్చర్యమే, మనం ఆశించడం కూడా తప్పే అనుకుంటాను.
ఆ పార్లమెంట్ వ్యవస్థలో వాళ్లే ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన పెట్టుబడిదారులకు సంబంధించినటువంటి జిఎస్టీలు తగ్గించాలి, సబ్సిడీలు పెంచాలి, భూములు ఇవ్వాలి, మౌలిక సదుపాయాలు ఇవ్వాలి. ఈ కార్యక్రమాలు ఏమంటాయి ఆ చట్టాలన్నీ కూడా సామాన్య ప్రజలకి, దేశ ప్రజలకి.
ఎక్కడి నుంచి తెచ్చిస్తారండి వాళ్ళు? వాళ్ళు సంపాదించుకోవడమే సరిపోతుంది కదా. వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? ఇచ్చినా మళ్ళీ ప్రభుత్వ భూములు ఎక్కడున్నాయని వెతికి అవి కూడా ఎవడన్నా గుడిసేసుకున్నాడు బీకేసి ఇస్తారు. మళ్ళీ మా మహా మహా వాళ్ళు వేసుకున్న వాటిని లేపరు, బిల్డింగ్లు అట్లాంటి వాటిని.
మీరు లెఫ్ట్ పార్టీయా? విప్లవ సిద్ధాంతాలు మాట్లాడుతున్నారు.
నేను లెఫ్ట్ కాదండి,
ఓకే అక్క.
నాదెండ్ల వెంకట లక్ష్మి.